శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేస్త్రి కాదర్ మస్తాన్ బోల్స్ ఎత్తనపడి ఎత్తనపడి మండలం బాపట్ల జిల్లా యువత సైన మొదటి రౌండ్ లో రెండు వందల అడుగుల దరాన్ని పదిహేడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న గత మూడు సెకండ్ లు ముందంజలా ఉన్నవి మేస్త్రి కాదర్ మస్తాన్ బోల్స్ ఎత్తనపడి ೀ ಗಂಗಮ್ಮ ತೀಸ್ ಸ್ಥಾನ ಕಾತನ್ ಎತ್ತರ ಪೊಡಿ ಎತ್ತೊಡಿ ಮಾಡ ಯೋಧ ಸೈರ ಪುಡುಗೈಕೊಂಡು ಮೈಲಗಿತ್ತ ಯೋಧ ಬಾಪಡಿಗೇತ್ತಿತ್ತೈರ ಜನಾ రెండవ రోజు నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదకొండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది మొదటి కొనసాగుతున్న గత కన్నా పది సెకండ్ల వెనుపంజెలా ఉన్నది కాదండి ఎత్త ఎత్త మనం ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంగిలా ఉన్నాయి గంగమ్మ తల్లి ఆశీస్లత మేస్త్రి కాదర్ మాస్తాన్ బోల్స్ ఎత్త బాపట్ల జిల్లా వారి చేత సైరా విత్తన ప్రదర్శన నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషంలో ఇరవై ఏడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకన్నా నాలుగు సెకండ్ వెనుక నెల ఉన్నది ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసావర్తని జత కన్నా రెండు సెకండ్ల వెనుక ఉన్నది ఈ రోజు ఈ విభాగంలో ఎవరైతే మొదటి బహుమతిని కలిసింగ్ చేసుకుంటారో ఆ గతకు సారథ్యం చేంకరశెట్టి గోపై గారి కుమారుడు శంకర్శెట్టి సంబసరావు గారు వెయ్యి నూట పదహారు రూపాయలు ప్రోత్సాహ బహుమతిని బహుకరించడం బహుకరించడం జరుగుతుంది నిన్నటి కూడా బహుకరించారు వారికి అభినందనలు అడుగుల దూరాన్ని మూడు నిమిషము పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతా గతకెండ్ వెనుక మేస్త్రి ఎత్తనపొడి ఎత్తనపొడి మండలం బాపట్ల జిల్లా యువత సైనా ఏడవ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషము ఇరవై నాలుగు సెకండ్ పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొత్తం ఉన్నది ఉన్నవి గ్రౌండ్ లోకి పోయేదు నీళ్ళు అటువైపునే లైన్ అటువైపునే పోసుకోవాలి ಖಾತರ್ ಮಸ್ಥಾನ ಪಡಿ ಎತ್ತನಪ್ಟಾರು ಗಾ ಯೋಧ ಸೈರ ಮೈಲಗಿತ್ತೋದ ಪುಲ್ಲ ಕೆತ್ತ ಸೈರ ఎనిమిదో రెండు పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెలికంజలో ఉన్నవి శ్రీ గంగమ్మ తల్లి ఆశీసులతో మేస్త్రి చేతితో ఒక చేతితో मूडव श्रींजनेशन श्रेयले ग्रोग कनूल जा रेडी జనాన్ని ఆరు నిమిషం ముప్పై ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజల ఉన్నది తెలుగు చేతితో ఉపయోగించుకోవాలి తెన్నాకొల్లం ఒక చేతితోనే ఉపయోగించుకోవాలి ఒక చేతితో ముసలే గారు ఒక చేతితో పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలా ఉన్నవి చెన్నాపల్లి ఒక గేతితో ఉపయోగించుకోవాలి తప్పనిసరిగా సహకరించాలి మూడవ జత వారు గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయా గారు బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం వెంకటి కొడుమూరు మండలం కర్నూలు జిల్లా కల్కి గాలి రెడీగా ఉండాలి మొదటి స్థానంలో మనసాగుతున్న గత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవిరంపొడి మండలం మాపట్ల జిల్లా వర్గత ప్రదర్శన పదమూడవై రెండు వేల ఆరు వందల అడుగుల పేరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై మూడు పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగత గత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది కాకర్మాస్థాన్ బోల్స్ ఎత్తనపొడి వర్గత ప్రదర్శన మూడవ జత వారు ఆశీస్సులతో శంక్ శ్రేయా గారు బిఎల్కే బోల్స్ వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారు రెడీగా ఉండాలి చేతులతో తగ్గిపోతూ పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతూ గత కన్నా పంతొమ్మిది సెకండ్ లో ముందంజలా ఉన్నారు విభాగంలో ఉన్నటువంటి బండను ఏర్పాటు చేసిన వారు కీర్తి శేషులు పశుపోస్టులు బొమ్మిన వెంకట నర్సయ్య గారు వారి యొక్క కుమారులు బొమ్మిన వెంకటేశ్వర గారు బొమ్మిన అల్లయ్య గారు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కారంపొడి ఐదు నిమిషంలో ఉన్నది పదిహేనవ రా మూడు వేల అడుగుల జ్వరాన్ని పది నిమిషముల నాలుగు సెకండ్ పూర్తి చేయడం జరిగింది బాబు మైన మైనే నీలో ఒకసారి పోస్తే అక్కడ మరుగు అవుద్ది కొద్ది కొద్ది పోసుకోండి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలా ఉన్నవి ி பிட்டு பக்கெட் வச்சு வச்சுக்காதனப்படி எத்தனை படி ம ఉన్నది మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల రెండు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న గత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి మూడవ గత బ రావాలి మూడో గత వారు బయలుదేరి పదిహేడవ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజల ఉన్నవి మొత్తం పన్నెండు జతలు మూడు నిమిషంలో ఉన్నది సమయం మూడు నిమిషంలో ఉన్నది மூர கதார் பல்தர் ராவலா மனிதிடையா யார படுன அத்தில வெசே காதர் மஸ்தான்

పంతొమ్మిదో రెండు మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు లో పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందకి వచ్చి మరల తిరిగి నూట అరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే తెచ్చేపరికి రావాలి మరలా తిరిగి నూట అరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి బాపట్ల జిల్లా ఒక్క నిమిషము ఉన్నది మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో பூர் மரராத்திரிக்கு நூற்ற அரபை மூணு அணுகுல தூரம் லி